ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో ఉద్రిక్తత. పోడు భూముల పట్టాల కోసం ప్రధాన రహదారిపై బైఠాయించి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టిన ఆదివాసులు. ధర్నాలో పాల్గొన్న తిమ్మిరిగూడెం ఆదివాసులతో పాటు మండలంలోని పదహారు గ్రామాల గొండి ఆదివాసులు అటవీ శాఖ అధికారులు దౌర్జన్యంపై రోడ్డెక్కి పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడంలో ఇరువైపులా వాహనాలు నిలిచిపోవడంతో ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంతరాయం కలిగినదని, దీనితో ఘటనా స్థలానికి పోలీసులు, రెవెన్యూ అధికారులు ఆదివాసులతో చర్చలు జరిపి తహసీల్దార్ శ్రీనివాస హామీతో తమ నిరసనను విరమించినట్లు తెలియజేశారు.
వచ్చి ఆపగలుగుతారా? మేము ఏం చేసినాం? ఇంకా ఆడ ఉండ ఉండు పాపమా మాది? ఆదివాసి అనేటోడు ఎక్కడ ఉంటాడు? రోడ్డు మీద ఉంటాడు, అడవిలోనే కదా ఉండేది. సరే అడవి ఉండాలా, దానికి తీర్మానించుకొని ఇది ఇంత అడవి ఉండాలా, ఇది మీరు చేసుకొని బతకాలా బాబు అని చూపి చూపించాలి కదా. ఇప్పుడు పంట పొలాన్ని కూడా ఇంకా లాక్కొని అడవే ఉండాలా, మనుషులు ఉండొద్దా ఈడ, మనుషులు బతకొద్దా ఈడ? కానీ నలభై సంవత్సరాలు అవుతుంది, అప్పటి నుండి మేము బతుకుతాను, కానీ ఏది ఆధారం లేదు. నలభై సంవత్సరాల నుండి ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి, ఆఫీసర్లు వస్తాను, చూస్తున్నారు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆదివాసుని పట్టించుకునేది ఎప్పుడు? ఆదివాసుడు బతికేది ఎప్పుడు? ఎక్కడ బతకాలా? ఏం చేసుకుంటూ ఉండాలా? ఇదే అండి మా కోరిక. మా కోరిక తీర్చేంత వరకు ఇలా ధర్నాలు జరుగుతూనే ఉంటాయి. ఇలా కూర్చుంటా కూర్చుంటాం ఇలా రోడ్ల మీద. ఎవరో ఒకరు వచ్చి పరిష్కారం చేస్తే గానీ ఈ పరిష్కారం అనేది ఆగదు. ఇవాళ ఆపినా రేపు కూడా వచ్చి కూర్చునే అవసరాలు కూడా ఉంటాయి. నా మనవి ఇంతేనండి.